జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. మే 12న అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ, ప్రథమ మహిళ ఇరుకుల మమత వివాహ వార్షికోత్సవం సందర్భంగా V203A జిల్లా మైత్రి క్లబ్, V204A జిల్లా Vasavi club Lakshmi Chennakesava Macham, V203A జిల్లా Vasavi club Potti Sriramulu Pedana club, V215A జిల్లా Vasavi club Vanitha gold Amalapuram, V210A జిల్లా Vasavi club Uppada, V216A జిల్లా Vasavi club Anakapalli, V206A జిల్లా Tadipatri Vasavi club, V215A జిల్లా Vasavi club youth Chodavaram, V204A జిల్లా Vasavi club Morjampadu. VCI news. May 12న అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ, ప్రథమ మహిళ ఇరుకుల మమత వివాహ వార్షికోత్సవం సందర్భంగా V203A జిల్లా మైత్రి క్లబ్ INTERNATIONAL PRESIDENT Irukulla Ramakrishna మమతల పెళ్లి రోజు సందర్భంగా తల్లిదండ్రులకు పాదపూజ చేశారు. మైత్రి క్లబ్ తరపున INTERNATIONAL PRESIDENT సతీమణికి వివాహ మహోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. V204A జిల్లా Vasavi Club లక్ష్మీ చెన్నకేశవ మాచం మాతృ దినోత్సవం INTERNATIONAL PRESIDENT పెళ్లి రోజు సందర్భంగా మాచర్ల పట్టణంలోని Vasavi Club లక్ష్మీ చెన్నకేశవ వాసవియన్లు తల్లిదండ్రులకు పాదపూజ చేసి వారి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి Vasavi club Lakshmi Chennakesava president Bhavanari Satyanarayana, secretary, treasurer, past presidents, Vasavi club members అందరూ పాల్గొన్నారు. V203A జిల్లా Vasavi Club POTTI SREERAMULU Pedana క్లబ్ ఈరోజు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ గారి పెళ్లి రోజు సందర్భంగా Vasavi Club POTTI SREERAMULU పేడన కోశాధికారి తమ్మన అన్నపూర్ణ తల్లిగారికి పాదపూజ, పట్టుబట్టలు పెట్టడం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే కోశాధికారి తమ్మన అన్నపూర్ణ లలిత శంకర్ దంపతులకి వారి పిల్లలు కూడా పాదపూజ నిర్వహించడం జరిగింది. ఐఎన్పి గారి సూచన మేరకు తల్లిదండ్రులకు పాదపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు.
V215A జిల్లా Vasavi Club Vanitha Gold Amalapuram Vasavi calendar of events లో భాగంగా INTERNATIONAL PRESIDENT పెళ్లి రోజు సందర్భంగా V215A golden Vanitha Amalapuram club member సేవా కార్యక్రమంలో ముందుండే మంచి మనసున్న గోకవరం బంగారం సుబ్రహ్మణ్యం దంపతులకి పాదపూజ చేసి దండలు మార్పించి నూతన వస్త్రాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు, ఐపీసీలు పాల్గొన్నారు. V210A జిల్లా Vasavi Club Uppada international president వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఉప్పాడ VASAVI CLUB తల్లిదండ్రులకు పాదపూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉప్పాడ VASAVI CLUB president Vasavian Dangeti Dattatreya Babu, secretary Chenna Vithal Babu, treasurer కూరగాయల వెంకటరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. V216A జిల్లా Vasavi Club Anakapalli international president Irukulla Ramakrishna పెళ్లి రోజు సందర్భంగా క్లబ్బులో మాతృవందన కార్యక్రమం చేశారు. ఇందులో భాగంగా ప్రెసిడెంట్ దంపతులు పాస్ట్ ప్రెసిడెంట్ GANDHI మరిడయ్య శెట్టి దంపతులకు పాదపూజ కార్యక్రమం నిర్వహించారు. క్లబ్ తరపున ఆ దంపతులు ఇరువురిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. V206A జిల్లా తాడిపత్రి VASAVI CLUB ఆధ్వర్యంలో Vasavi Club international president Irukulla Ramakrishna దంపతుల పెళ్లి రోజు సందర్భంగా శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం వద్ద నారాయణ సేవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దాతలు VASAVI CLUB KCGF families కార్యక్రమానికి సహకరించిన వాసవియన్స్ అందరికీ ధన్యవాదాలు. క్లబ్ పిఎస్టీలు ధన్యవాదాలు తెలిపారు. V215A Vasavi Club youth Chodavaram మాతృమూర్తికి పాదాభివందనం కార్యక్రమం ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు Vasavi Club youth Chodavaram Vasavi Club international president Irukulla Ramakrishna Mamata పెళ్లి రోజు సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారి పేరున ప్రత్యేక పూజలు అనంతరం వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో యూత్ క్లబ్ సభ్యులందరూ వారి మాతృమూర్తులకు వారి వారి ఇళ్లలో పాదాభివందన కార్యక్రమం చేశారు. V204A జిల్లా Vasavi Club Morjampadu V204A జిల్లా మోర్జంపాడు మాతృ దినోత్సవం సందర్భంగా మే 11 ఆదివారం నాడు VASAVI CLUB మోర్జంపాడు అధ్యక్షులు లక్ష్మీనారాయణ తల్లిదండ్రులకి పాదపూజ కార్యక్రమంలో భాగంగా మాతృమూర్తికి పాదపూజ చేసి ఆశీర్వచనం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ, ట్రెజరర్, VASAVI CLUB సభ్యులు పాల్గొన్నారు.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.